హెచ్బి టెస్ట్ ఎలా చేస్తున్నారు అన్నది ఒకసారి మనం ఇప్పుడు డెమో ద్వారా తెలుసుకుందాం.
సో పేషెంట్ని లెఫ్ట్ హ్యాండ్ తీసుకుని మనం రింగ్ ఫింగర్కి జెంటిల్ మసాజ్ చేసి, సో కాటన్ తీసుకుని మనం సో కొద్దిగా స్పిరిట్ యూజ్ చేసి ఫింగర్ని ప్రాపర్గా క్లీన్ చేసుకుంది. రైట్. సో క్లీన్ చేసుకున్న తర్వాత జస్ట్ మనం ఆ స్పిరిట్ అనేది ఆరిపోయే వరకు వెయిట్ చేసి సో కవర్ని సో మళ్ళీ యాజ్ టీజ్గా మనం ప్రిక్కర్ టాప్ కవర్ని పెట్టుకుంది. సో మోడ్ అనేది మనకి పర్సన్ మనకి అడల్ట్ కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన పర్సన్ కాబట్టి మనం మోడ్ అనేది ఫైవ్లో పెట్టుకుంది. సో మనం ప్రికింగ్ చేస్తాం. ఇన్సర్ట్ చేసి సో మనకు మీటర్లో బ్లడ్ డ్రాప్ సైన్ అనేది చూపిస్తుంది. సో మనకి ఇప్పుడు మనం పేషెంట్ దగ్గర నుంచి సో మనం ఎగ్జాక్ట్గా రింగ్ ఫింగర్ ఫింగర్ని జస్ట్ జనరల్ మసాజ్ చేసుకున్నాం. సో లాన్సెట్ సారీ ప్రిక్కర్ని మనం రెడీ చేసి పెట్టుకుని ఫింగర్ని లాక్ చేసి సో ప్రాపర్గా సో ఫింగర్కి right side forty five degrees యాంగిల్లో ఉండేలా చూసుకుండి ప్రాపర్గా ప్రిక్ చేసి మనం సో మనకి ప్రికింగ్ అవ్వగానే first two drops first drop మనం క్లీన్ చేసాం. సో అట్లానే సెకండ్ డ్రాప్ కూడా క్లీన్ చేస్తున్నాం. రైట్. ఇప్పుడు మనం థర్డ్ డ్రాప్ని మనం మన మీటర్లోకి సో తీసుకుంటున్నాం. సో ఎగ్జాక్ట్ మనకి డ్రాప్ అనేది ఎంత ఉండాలి అంటే సో టెన్ మైక్రోస్ ఉండేలా మనం సో చూసుకోవాలి. సో మనం బ్లడ్ డ్రాప్ అనేది ప్లేస్ చేసాం మీటర్లో. థర్టీ సెకండ్స్ నుంచి మనకి సో వన్ మినిట్ మధ్యలో మనకి వాల్యూ అనేది సో షో చేస్తుంది మన మీటర్.